సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషా. ఈరోజు నేను జహీరాబాద్లో రంజోల్ విలేజ్లో వార్డ్ నెంబర్ ఆరులో ఉన్నాను. ఇది సంగారెడ్డి డిస్టిక్, ఇది తెలంగాణలో. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ నుంచి షఫీక్ భాయ్కి టికెట్ బీఫామ్ రాలేదు. రానందువల్ల ఇండిపెండెంట్ క్యాండిడేట్గా నిలబడ్డాడు. రంజోల్ విలేజ్లతోటి వార్డ్ నెంబర్ ఆరు భారీ మెజార్టీతోటి గెలిపించుకోవాలని ప్రజలు చెప్తున్నారు. ప్రజల ఆలోచన ఇక్కడ దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి హార్డ్ వర్కర్గా పనిచేస్తున్నాడు, మంచి వ్యక్తి అని చెప్తున్నారు ప్రజలు చెప్తున్నారు, ఇక్కడ ఉన్న బాధ్యతలు చెప్తున్నారు. మంచి వ్యక్తి. అతని పార్టీ బీఫామ్ ఇయ్యని ఇయ్యకున్నా కానీ మేము ఇండిపెండెంట్గా క్యాండిడేట్గా నిలబెట్టించి మేము గెలిపించుకుంటాం భారీ మెజార్టీతోటి అని చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీకి సమాధానం బుద్ధి చెప్పి అన్నకు తప్పకుండా గెలిపించుకుంటామని రంజోల్ విలేజ్ వార్డ్ నెంబర్ ఆరులో మహిళలు పురుషులు అందరూ ఆరోపిస్తున్నారు. నేను జిల్లా స్టాఫ్ రిపోర్ట్ స్వయంగా ఇక్కడికి నేను జహీరాబాద్ రంజోల్ విలేజ్ వార్డ్ నెంబర్ సిక్స్లో నేను ఉన్నాను. ఈరోజు క్యాండిడేట్ తోటి కూడా మాట్లాడాను, బాధ్యతలతో కూడా మాట్లాడాను. వాస్తవానికి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి హార్డ్ వర్కర్గా పనిచేస్తున్నాడు. మీ అన్న అనుకొని, తమ్ముడు అనుకొని, కొడుకు అనుకొని అతనికి ఆశీర్వాద్ ఇచ్చి అతన్ని గెలిపించుకోవాలని ఒక దేవుని మీద నమ్మకం బట్టి మీరు ఎవరికి నమ్మద్దు, దేవునికి నమ్మి ఈ క్యాండిడేట్ గెలిపించుకొని మీరు భారీ మెజార్టీతోటి గెలిపించుకొని మీ ఆశీర్వాదంతోటి గెలుస్తాడని ఈ అన్నయ్య ఇలా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అన్నయ్యతోటి నేను మాట్లాడుతున్నాను. మరి ఆయన కరెక్టా కాదా, వాస్తవమే కాదా, ప్రజలకు సేవ చేయగలుగుతాడా లేదా? నేను స్వయంగా నేను క్యాండిడేట్ తోటి మాట్లాడాను. వికలాంగులకు హెల్ప్ చేస్తా అంటున్నాడు, కుంటి వాళ్ళకు హెల్ప్ చేస్తా అంటున్నాడు. ఏదైతే ఆమె ఆడపిల్లలు ఉన్నారో మ్యారేజ్ చేయలేకపోతున్నారు, కట్నాలకు ఉరేసుకుంటున్నారు తల్లిదండ్రులు, వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తాను, మ్యారేజ్కి కూడా సాయం చేస్తాను, అనాథ పిల్లలకు తల్లి తండ్రి లేని వాళ్ళకు కూడా నేను ఆదుకుంటానని అతడు అతను భగవత్సారంగా చెప్తున్నాడు. ఇది వాస్తవమా కాదా అది కనుక్కుందాము. కుంటి వాళ్లకు గుడ్డి వాళ్లకు వాళ్ళు ఏ పని చెయ్యలేరు కనుకనే వాళ్లకు కూడా నేను ఆదుకుంటాను. నేను ఒకవేళ ఎలక్షన్లో ఓడిపోయినా గెలిచినా కానీ నేను ఈ ప్రజల అండగా ఉంటాను, ఈ ప్రజలకు సేవ చేస్తానని అన్న చెప్తున్నాడు. ఇది వాస్తవమా కాదా ఒక్కసారి లాస్ట్లో ఆయన పేరు, విలేజ్ పేరు, ఆయన మండలి పేరు మనం కనుక్కుందాము. మీ పేరు చెప్పండి.
आपका हाँ, कौन सा वार्ड है आपका?
शफीउद्दीन। छः नंबर वार्ड।
जी हाँ, कैसा ठहरे हो आप? आज़ाद उम्मीदवार से ठहरे?
हाँ, इंडिपेंडेंट से ठहरे।
जी हाँ, आप जीतो या मत जीतो, गरीब आवाम की आप खिदमत करते बोल रहे, माजूर की दुआ लेते बोल रहे आप, सही है?
हाँ। हाँ, सही है।
यतीम बच्चों को सपोर्ट करते बोल रहे, इंशाल्लाह बराबर आप हंड्रेड परसेंट आप कामयाब होंगे। बराबर एक गरीब की दुआ से आप बराबर कामयाब होंगे। आप इंशाल्लाह जब अल्लाह का नाम लेके आप कदम उठाए हैं, अल्लाह ताला आपको बराबर आप इंसाफ़ी करेंगे, आपको कामयाबी करा लेंगे। और आप जीतने के बाद कोई किसी को माँ बहनों को भूलना नहीं चाहिए।
नहीं नहीं।
मैं डिस्ट्रिक्ट स्टाफ रिपोर्टर मोहम्मद चांद पाशा।
मोहम्मद शफीउद्दीन।
जी बोलिए, काउंसलर से ठहरे ना आप?
हाँ, काउंसलर से ठहरे छः नंबर से।
हाँ, वार्ड नंबर छः से ठहरे आप।
वार्ड नंबर छः से। हाँ, शफीउद्दीन।
आपका नाम? जी हाँ, क्या कौन सी पार्टी से ठहरे आप?
पार्टी बीआरएस टिकट नहीं दी, इंडिपेंडेंट से डाले।
जी जी हाँ, आप अवाम से क्या चाहते हैं आप?
हम तो गुजारिश चाह रहे हैं कि हल हल करेंगे, अच्छा करेंगे क्या भी बोल के सोच रहे।
इधर देख के बोलो। जी हाँ जी।
तक हम खानदानी आदमी है और एक बात क्या, हम बड़े से ही पूरा पब्लिक में है अपन।
जी, कितने साल से पब्लिक को आप कर रहे हैं आप?
वालिद साहब के जब से है अपन।
सोशल वर्कर कब से कर रहे हैं आप? आप अगर इत्तेफाक से अवाम जनता अगर आपको कामयाबी कर ले तो आप पहला काम क्या करेंगे?
अपना काम क्या करेंगे, रोड़ा का, नाली का,
हाँ
पानी का, कुछ लाइट लाइट उट का
हाँ जी।
करेंगे।
जहीराबाद में पानी खरीद के पी रहे ना,
हाँ, खरीद के भी।
उस मसले पे हल कराते हैं।
हाँ, हल कराएंगे।
कई जगह रोड़ा नहीं है सही तरह से।
सही नहीं है।
कांग्रेस पार्टी वाले अब तक तो नहीं कर रहे, करते बोल के बोले नहीं करे हैं, वादा करके वादे से मुकर गए हैं। तो फिर अवाम भी सोचना चाहिए कांग्रेस पार्टी को वोट कैसा देते हैं।
हाँ
अभी छः गारंटी दिए उन्होंने, कौन?
हाँ
C M chief minister Revanth Reddy.
हाँ,
छः गारंटी में क्या काम करे उन्होंने?
कुछ भी नहीं करें,
कुछ भी नहीं करे। फिर कैसा वोट डालते कांग्रेस को?
नहीं डाल सकते, नहीं डाल सकते।
डाल सकते ना। तो फिर आप अगर कामयाब हो गए तो इत्तेफाक से अभी कुछ <clears throat> आपके जहीराबाद के अंदर, टाउन के अंदर काफ़ी लोग बेवा लोग हैं, क्या करेंगे उनके लिए?
उनके लिए मदद करेंगे,
तो कहीं की मदद करेंगे?
तो क्या ज़रूरत है वो ज़रूरत करेंगे,
जी हाँ, अभी कोई ऐसे घरों में औरत बच्चे ऐसा पड़े हुए हैं यहाँ पे, माँ बाप ने दहेज नहीं देने के वजह से उनके निकाह खानी नहीं पढ़ा रहे, तो ऐसे बच्चों को आप निकाह खानी पढ़ा सकते हैं, शादी करा सकते हैं आप? आप अपने तरफ से, आप जीतो या मत जीतो।
करेंगे। अपने जितना हो सका उसको मदद करेंगे उसका।
जी। और कुछ ऐसे हैं जो माँ बाप नहीं है, सो यतीम लोग हैं, यतीम लोगों के लिए क्या कर सकेंगे?
उनके उनके लिए भी मदद करेंगे, पढ़ेंगे, करेंगे कोशिश।
बच्चों को पढ़ाएंगे, उनके कपड़े वपड़े बुका जो भी है उनका जो खर्चा आप उठाएंगे, पढ़ाई का खर्चा बुका जो भी है उनके बच्चे के कपड़े, आप यतीम बच्चों को आप मदद करेंगे.
हाँ हाँ उठाएंगे, मदद करेंगे,
अगर यतीम बच्चों को अगर आप अपनाए तो अल्लाह आपको भी अपनाता, आपको भी अल्लाह ताला अच्छा देखते हैं. और जो नाबीना लोग रहते, नाबीना लोगों के लिए क्या करेंगे आप?
उनके लिए भी मदद करेंगे, क्या है क्या नहीं देख के
बोलिए, आप बोलिए, आप बोलिए.
जो ज़रूरत है उनको पूरी ज़रूरत करेंगे उनकी, जितना हो सका उतना अपने अपने तरफ से करेंगे।
जी जी जी. और कुछ लोग ऐसे भी लोग हैं, मजबूर लोग हैं, हाथा नहीं रहते, पैरा नहीं रहते, मेहनत नहीं कर सकते, वो लोग कुछ काम नहीं कर सकते, ये सभी को मालूम है. कोई एम एल ए दस रुपये मदद नहीं करता, कोई एम पी दस रुपये मदद नहीं करता, चीफ मिनिस्टर कोई भी रहने दो, कोई भी पार्टी का रहने दो, लेकिन ऐसे लोगों को, माजूरों को क्यों हेल्प नहीं करते? फिर हम ऐसे लोग हैं जो सोशल वर्कर है, जो हम हेल्प कर रहे हैं, तो हमको क्यों करने नहीं देते हैं? इसकी वजह बताओ.
हम उनको भी, उनके लिए भी करेंगे हम कुछ।
जी. अभी क्या है, लीडर झूठे वादे करते हैं लेकिन वादे से मुकर जाते हैं.
हाँ
जब वोट दला लेता कि हमारे आ, आपके लोगों को, आप मुसलमानों को कम निगाह से देखते हैं, इस सिलसिले में क्या बात करते हैं आप?
सही है,
क्या बात करते हैं आप इस सिलसिले में? हमारे मुसलमानों को खास तौर पे कम निगाह से क्यों देखते हैं पॉलिटिकल पार्टी के लीडर्स? कोई भी रहने दो, एम एल ए रहने दो, एम पी रहने दो, चाहे चीफ मिनिस्टर रहने दो. मैं जिला स्टाफ रिपोर्टर मोहम्मद चांद बादशाह है, जो है हकीकत जाहिर करता हूँ, कोई तुर्म से भी नहीं डरता हूँ मैं, मैं सिर्फ अल्लाह से डरता हूँ. जो हकीकत है जो मैं वो जाहिर करूँगा. मीडिया अवाम का, जनता का होता है, किसी को डरने वाला नहीं है. कुछ हमारे तेलंगाना स्टेट के अंदर मीडिया ऐसा हो गया, भेड़िया लोग हो गए, बिक गए लोग हर पॉलिटिकल पार्टी लीडरों को. बोलिए, इसका जवाब दीजिए आप.
बराबर है आपकी बात, आपकी बात बराबर है।
जी या आप, आप पब्लिक से क्या चाह रहे हैं आप, ये बोलिए, खुला खुला बोलो, आप बोलो पब्लिक क्या है, वही वही क्या बोल के आप आप आप, आप आपके महल्ले के लोगों को आप क्या चाहते हैं?
वोट मांगना चाह रहे हैं कि अपन जीते तो कुछ काम करेंगे बोल के एक जज्बा है अपने लिए। हम जीते तो कुछ काम करेंगे बोल के जज्बा है।
हर किसी को अपनी माँ बहन समझते हैं ना, तो आप अपनी माँ बहन से क्या चाह रहे हैं?
हाँ हाँ माँ माँ बहन समझ
आप अपने एक बेटा समझ के
बेटा समझ के एक बार मौका दे दिए तो कुछ भी कर सकते हैं।
के लिए काम करेंगे, जात पात नहीं देखेंगे, क्या भी नहीं देखेंगे, सब काम करेंगे इंशाल्लाह।
अपन जात पात कुछ भी नहीं देखेंगे, हर एक के लिए काम करेंगे अपन।
बोलो, अच्छा आप बोलो,
जात पात क्या भी नहीं देखेंगे, इंशाल्लाह सबके लिए काम करेंगे।
हाँ बोलो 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 अच्छा.
जात पात
శివన్న
हाँ
మంచి మనుషులు ఉన్నారు.
మంచి మనిషి ఉన్నాడు.
ఓటు వేయండి అందరు కలిసి.
మేము ఓటు వేస్తున్నాం అందరం కూడా నమ్ము నమ్ముకున్నాం మేము. అంత పూర్తోడు లేడు. మా మనసుకు వచ్చి మేము ఇస్తున్నాం. ఊళ్ళో చాలా మంది పబ్లిక్ అలా చేస్తున్నారు కానీ అతన్ని కోషిష్ చేసి నిలబెడుతున్నాం మేము.
हम्म.
ఇంత పూర్తి మాకు తెలిసి మేము నిలబెడుతున్నాం. దీనికి ధన్యవాదాలు. నిలబెట్టు.
నమస్తే అండి, నా పేరు మోహను. మాది వచ్చేసి జహీరాబాద్ రంజోల్ విలేజ్. అయితే ఇప్పుడు మాది జహీరాబాద్ మండల్ అండి, సంగారెడ్డి డిస్టిక్.
సార్, ఏ మండల్? ఏ డిస్టిక్? ఓకే, మీ పేరు?
నా పేరు మోహన్.
ఏ క్యాండిడేట్ నిలబడ్డారు?
ఇక్కడ అంటే సిక్స్త్ వార్డ్ నుండి షఫీయుద్దీన్.
ఏ క్యా క్యాండిడేట్ పేరు? ఓకే.
షఫీయుద్దీన్ అనే వ్యక్తి ఏంటంటే ఈరోజు పార్టీ అధిష్టానము ఈయన విన్నవించుకోవడంలో లేట్ అయింది. అంటే ఈయన ఆలోచనలో రాజకీయ పరంగా ఇంటర్ఫీర్ అయ్యే అవకాశం ఉన్న వినా చాలా రోజుల నుండి అంటే వాళ్ళ తమ్ముడు గుడ్డు, మేమంతా అంటే మేము టీఆర్ఎస్ పార్టీలో ప్రధాన కార్యదర్శులుగా పనిచేసిన దాఖలాలు అంటే ఎన్నో ఉన్నాయి. మేము ఉద్యమ సమయంలో నుండి వినా చాలా చురుకుగా పనిచేసిన వ్యక్తులం. షఫీయుద్దీన్ ఏంటంటే తాను ఉమ్మడి కుటుంబము, అందులో ఆయన్నే ప్రధాన పాత్ర పోషించాలి కాబట్టి ఎక్కువ పబ్లిక్లోకి రాలేకపోయాడు. వాళ్ళ తమ్ముడిని ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ చేసిండు. వాళ్ళ నాన్న సమయంలో నుండి కూడా రాజకీయ పరంగా ఇన్వాల్వ్మెంట్స్ ఉన్నాయి వాళ్ళవి. అయితే తాను పార్టీకి నేను నిలబడతా అనే తన మనసులో మాటను తొందరగా వ్యక్తపరచలేక పార్టీ అధిష్టానం కన్ఫ్యూజ్లో ఉంది ఇప్పటికి వినా. ఇంకా ఎవరికి బీఫామ్ వేయలేదు. అయితే ఈ పా ఈ సిక్స్ నెంబర్ వార్డు నుండి టీఆర్ అంటే బీఆర్ఎస్ పార్టీ నుండి శంషుద్దీన్, షఫీబాయి ఇద్దరైతే పార్టీకి విన్నవించుకున్నారు, నాకు కావాలి బీఫామ్ నాకు కావాలి అని. కానీ ఈ చెప్పడంలో ముందంజలో శంషుద్దీన్ ఉన్నాడు. అంటే ఆయన వినా ప్రధాన కార్య అంటే మంచి కార్యకర్తనే పార్టీకి. అదే ఎట్ ఏ టైం సేమ్ వీళ్ళు విన ఎన్నో సేవలు అందించారు పార్టీకి. వాటిని విన అధిష్టానము అంటే ఎవరు గెలుస్తారు, ప్రజల్లో ఎవరికి మంచి పేరుంది అనేది అధిష్టానం తెలుసు. దాన్ని బట్టే నిర్ణయం తీసుకుంటారని మేమైతే ఆశిస్తున్నాము. ఎట్ ఏ టైం ఇంకోటి షఫీయుద్దీన్ ఏంటంటే నాకు ఒకవేళ పార్టీ బీఫామ్ దొరకకున్నా నా మనసులో నుండి నేను ఫస్ట్ టైం నేను ప్రజలకు సేవ చేయాలని ముందడుగు వేసి వచ్చిన, ఇక వెనుకడుగు వేసేది లేదు. ఏమైనా సరే నేను గెలిచినా ఓడినా ఇక మీదట నేనే ముందుండి పబ్లిక్లో పనిచేస్తానని
ఒకవేళ ఈయన గెలిస్తే వికలాంగులకు సాయం చేస్తాడా?
హండ్రెడ్ పర్సెంట్ ఆ గుణం ఉంది. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే నాకు తెలిసిన కాడికి ఇప్పటికి వినా మతాలకు కులాలకు ప్రిఫరెన్స్ అయితే అతను ఎప్పుడు ఇవ్వలేదు.
కుంటి వాళ్ళకు, గుడ్డి వాళ్ళకు సాయం చేస్తాడా?
అలాంటి పంచాయతీలలో పోలేడు. తనకు తోచినంత సహాయం నాకు తెలిసిన వ్యక్తులకైతే అంటే ఎవరన్నా పేదోళ్ళు చనిపోయినా వాళ్ళ సమాధి ఖర్చులకు కానీ, ప్లస్ ఇట్లా వితంతువులకి కొన్ని కొన్ని సామాజిక సేవ గుణాలు అయితే ఉన్నాయి తన దగ్గర.
ప్రతి ఏరియాలో అలాంటి వ్యక్తే ఉండాలి.
కాకపోతే పబ్లిక్లో ఓకే నేను అంటే సామాన్యులు కోరుకునేది అదే, మనుషులకు మేలు చేసేటోడు వస్తే బాగుంటుంది. అంటే మేలు చేస్తానని వస్తున్నారు అందరూ. తర్వాత వాళ్ళకు వాళ్ళు మేలు చేసుకుంటున్నారు. ఆయనకైతే ఆ అవసరం లేదు, దేవుడు ఇచ్చినంత కష్టం చేసుకుంటాడు హ్యాపీగా. ఆయనకు ఒక మంచి హోటల్ ఉంది, పేరున్న హోటలే, డైమండ్ హోటల్ అంటే మన డిస్టిక్లో ప్రతి ఒక్కరు గుర్తుపడతారు. అయితే ముఖ్యంగా ఆయన పబ్లిక్లో తిరిగిండు కానీ చాలా తక్కువ టైం. వాళ్ళ తమ్ముడిని అయితే ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ వస్తుండే. ఇప్పుడు ఆయన ఎందుకో ఆయన మనస్ఫూర్తిగా పబ్లిక్లోకి రావాలనుకున్నాడు. ఇప్పుడైతే వెనకంజ వేయను అనే మాట అయితే ఖచ్చితంగా ఇస్తున్నాడు. భవిష్యత్తులో ఆయన కూడా పార్టీ గుర్తించి నేను బీఫామ్ ఇస్తుందని నేను అనుకుంటున్నా. ఒకవేళ
ఇయ్యకపోయినా కానీ ఇండిపెండెంట్ క్యాండిడేట్గా క్యాండిడేట్గా నిలబడుతున్నారు.
ఇండిపెండెంట్గా అయితే తాను ఖచ్చితంగా నిలబడతానని కోరుకు.
ప్రజలు కోరుకుంటున్నారు, ఎలా అయినా కానీ గెలిపించుకోవాలి, అన్న మంచోడు అని ఒక పేరు సంపాదించుకున్నాడు కనుక
పేరైతే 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 మంచి పేరుంది.
ఇక్కడ ఉన్న నివాసులు బాధ్యతలు చెప్తున్నారు.
అవును,
అవునండి, అది వాస్తవమే. ఇలాంటి వ్యక్తిని ఉండాలి. దీంట్లో ఇసుంటలకు ప్రజలకు సేవ చేసేటోళ్ళకు ఒక మంచి హార్డ్ వర్కర్లకు కూడా మీడియా కూడా సపోర్ట్ చేయాలి. ఈ మన జేర్ మన తెలంగాణ స్టేట్లో కూడా మీడియా మిత్రులు న్యాయానికి సపోర్ట్ చేయరు, అన్యాయానికి సపోర్ట్ చేస్తున్నారు. ఎవడు అంటే ఎవడు రెండు డబ్బులు ఇస్తే వాందిక్కు మలిగిపోతున్నారు. ఎంపీలకు ఎమ్మెల్యేలకు బానుసు అయిపోతారు. ఇసుంటి వర్కర్స్లకు హార్డ్ వర్క్ చేసే వాళ్ళకు మీడియా ఎందుకు సపోర్ట్ చేస్తలేరు అంటే మీడియా మిత్రుడు కూడా అమ్ముడు పోయారు, న్యాయానికి సపోర్ట్ చేస్తలేరు. ఇలాంటి వాళ్లకు మీడియా కూడా సపోర్ట్ చెయ్యాలి.
ఎవరు ప్రోద్బలం లేకుండా స్వచ్ఛందంగా సేవ చేయాలని వస్తున్నాడు
హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా సపోర్ట్ చెయ్యని చేయకున్నా కానీ నేను డిస్ట్రిక్ట్ స్టాఫ్ రిపోర్టర్ కనుక హండ్రెడ్ పర్సెంట్ ఈయన ఎలక్షన్ దాకా నేను ఫుల్ సపోర్ట్ చేస్తాను. చెప్పండి.
తప్పకుండా. అయితే ఆయన మీద ఏంటంటే ఎవరి ప్రోద్బలం లేకుండా స్వచ్ఛందంగా సేవ చేయాలని ముందుకు వస్తున్నాడు. ఈ అవకాశాన్ని.